నేను ఆయాంలో ఐదు సంవత్సరాల్లో ఏమి ఐదు సంవత్సరాల పాలనలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను ఇప్పుడు జరిగిందన మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల్లో పాలన మాకైతే ఏం అందుబాటులోకి రాలేదు మేము చాలా ఇబ్బంది పడ్డాము కరోనా టైంలో ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదు ఆదుకున్నది కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల పాలనలో కూడా అప్పుడు యాభై ఏళ్ళు కరెంటు బిల్లు కట్తేనే మీకు కించని ఇస్తాము లేకపోతే మేయం సచివాలయాలకు వచ్చి కించిన ఎన్నికెళ్ళిపోయినాం ఎన్నికెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము మూడు నెలలు వచ్చాము మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పెంచిన కాల్సి యాభై వేలు తెచ్చి అప్పుడు మాకు సచివాలయంలో పింఛన్ ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే ఆ యాభై వేలు కట్టుకొని నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పింఛన్ తీసుకుంటున్నాను ఇప్పుడు నాలుగు వేలు నువ్వు వచ్చిన నాకు నా బిడ్డని నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డని నేను పోషించుకొని చదివించుకుంటున్నాను అబ్బాయి అయితే వచ్చిన రెండు వందల జీవిత ప్రకారం మేము ఇంట్లో మా ఆది ప్రకారం వాడుకున్న ఎట్లా సార్ పాపని చదివించుకునే సామతికి నేను ఇచ్చిన డబ్బులు పెట్టి నేను వాడుకున్నాను బాగా చదివించాము మా పాపని ఎంత భవిష్యత్తు ఉంటుంది డాక్టర్ అవుతావా నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పాస్ అయినావు ఇంటర్మీడియట్ ప్రైటీ చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది ఇంటర్మీడియట్ పాస్ అయ్యానుకో నేను డిగ్రీకి వెళ్ళి కొద్దిగా టైం పెట్టి అది పాలిటెక్ మీద నీకు ఐడియా వస్తుంది చాలా ఉద్యోగాలు వస్తాయి రెండోది వచ్చి నీకు వ్యాపారం మీద కూడా కంట్రోల్ వస్తుంది చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ది ఆ మూల్ పెట్టి దాని నుంచి నెక్స్ట్ పోవాలి చదువుకుంటూ రెండు పనులు ఓకే అమ్మా నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను ఇది కూడా పెట్టిస్తాం సోలార్ పెట్టిస్తాం ధైర్యంగా ఉండండి ఈ ఈ పాపని ఏం కావాలో అవన్నీ తీ చదివించాలి నాకు ఎంబీబీఎస్ చూసేట్గా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి పాప జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉండాలి ఒకటి టేక్ లాజికల్ ఓకే అమ్మా చదువుకోండి తీసుకోమ్మా

ട്രെൻ ട്രെൻ ഡിലീറ്റ് ട്രെൻ ഹും కరోനാ ടൈമിൽ મને വണ്ടി കൊടുത്തു ഹും കൊണ്ടാണ് ഞാൻ അതിൽ ആയിട്ട് എല്ലാവരെയും ആയിട്ട് ഹും എന്നാ വർകാരകത്തിൽ ഉള്ളതാണ് രമേശൻ കേമ ഈ വണ്ടി കേറി ഗുഡ് ഓക്കേ അമ്മ ഗുഡ് താങ്ക്യൂ ജയ് ദേവി ചന്ദ്രനാ ജയ് ദേവി ചന്ദ്രനാ ജയ് ദേവി ചന്ദ്രനാ താങ്ക്യൂ വെരി ഗുഡ് വെരി ഗുഡ് ధైర్యంగా అండి నీకు మళ్ళా కేటగరైజేషన్ వస్తా ఇప్పుడు ఇప్పుడు మదిలో కూడా కేటగరైజేషన్ తీసుకొస్తావు దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది బాగా చదువుకో పైకి వస్తుంది నువ్వు బాగా తెలివిగా ఉన్నావు ఇంకా బాగా చదువుకోవాలి కష్టపడాలి ఇప్పుడు కష్టపడితే జీవితాంతా సుఖపడతావు కష్టపడతావా నమ్మకమేనా ఏంటంటే నువ్వు సెట్ అవుతావా ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించిన చెల్లెల్ని Já estava? É assim. ok